నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ముట్టకాయ మీద ముట్టకాయ రెండు ఎదురు దెబ్బలు తగిలాయి. ఒకటి సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ అయితే, మరొకటి పేర్ని నాని గారు. అసలు ఏం జరిగింది, ఈ రెండింటిని జగన్ గారు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తే సాక్షి మీద ఒక విధంగా కేసు వేయడం, ఆ తర్వాత ఏదైతే అసత్య ప్రచారాలు జరుగుతున్నాయో దీనికి సంబంధించి వివరణ కోరినప్పుడు వివరణ ఇవ్వకపోగా వాళ్ళు తప్పించుకోవడం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం ఇదొక పని అయితే, ఇంకొకటి ఏంటంటే పేర్ని నాని గారు ఒక అడుగు తగ్గి స్టేషన్కి వెళ్ళి ఆయన మీద ఏదైతే కేసు నమోదైందో, ఏదైతే నోటీసులు తీసుకున్నారో దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన సిచ్యువేషన్ మనం చూసాము. సో దీన్ని ఎలా చూడాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఇది రెండు ఎదురు దెబ్బలుగా భావించాలా?
అంటే ఒకటి, జర్నలిస్ట్ విలువలు అనేవి పడిపోతున్నాయి, దిగజారిపోతున్నాయి.
అవును సార్.
అసలు నిజమేంటి అనేది చెప్పి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని ప్రజెంట్ చేయటం మానేసేసి వాళ్ళే తీర్పులు కూడా ఇచ్చేస్తున్నారు, వాళ్ళే క్రియేట్ చేసేస్తున్నారు. దీనికి పరాకాష్ట ఏంటంటే గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక పెద్ద ఫుల్ పేజీ న్యూస్ రాసి వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత ఆ న్యూస్ రాసిన తర్వాత మళ్ళా దాని మీద వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి గాగా ఆట తెచ్చుకుని దాని మీద అసలు ఏ విధమైన చర్చ జరగకుండా చేశారు.
అవును.
అంటే ఏంటి, ప్రజల్లోకి ఒక తప్పుడు వార్త వెళ్ళిపోయింది. కానీ ఆ తప్పుడు వార్త అది తప్పుడుది నిజం కాదు అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అవకాశం లేకుండా చేశారు. అంటే అది నేరపూరితమైన కుట్ర. అది ఇవాళ కూడా దాన్నే నమ్ముకు నమ్ముకుంటే ఇవాళ ఏంటంటే ప్రజలకి ఒక సందేశం ఇచ్చి గతంలో జరిగింది, జరిగిన తర్వాత వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో చాలా మంచి విజయం సాధించారు కాబట్టి దాన్నే నమ్ముకున్నట్టు కనపడుతుంది. ఏంటంటే ఈ తప్పుడు ప్రచారం తొందరగా జనంలోకి వెళ్తుంది కాబట్టి దాన్ని అదే విధంగా చేసి నమ్మించాలనే ఉద్దేశంతో ఇంతకుముందు మనం చూసాం, తాడేపల్లిగూడెంలో ఈ దొంగసారా మీద దాదాపు ముప్పై మందో ఎంతమందో చనిపోయారు, జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం సార్. అవును.
అది ఆ రోజున చాలా మైనస్ చేసింది. ఇవాళ ఏంటి, దాన్ని మరి స్ఫూర్తిగా తీసుకున్నారో ఏంటో, ఇవాళ కూడా ఏదో ఒకటి జరిగిందని చూపించాలి కాబట్టి అక్కడ ఒక మొలకల చెరువు, అటు మొలకల పల్లె మొలకల చెరువు అనుకుంటా, ఆ తర్వాత ఇబ్రహీంపట్నం, ఇక్కడ దొంగలిక్కరు దొరికింది కాబట్టి అది యాక్చువల్గా దానికి సంబంధించిన జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వంలో ఒకడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి బినామీ అని అందరికీ తెలుసు కాబట్టి అది గత నాలుగేళ్ల నుంచి అతను అదే పని చేస్తున్నాడు.
అవును.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఈ ఈ విధంగానే లిక్కర్ తయారు చేసి అమ్మాడు అనేది వచ్చిన తర్వాత ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మీదకి ఇది నెట్టాలి అనే ఉద్దేశంతో సరే వివిధ మార్గాలు ఎదుర్కోవాలి, అది సహజం. ఎవరైనా వాళ్ళ పార్టీని ఏది ఆపర్చునిటీ వచ్చినప్పుడు అధికార పక్షాన్ని ఇరుకుని పెడతానని చూస్తారు, అదేం తప్పు కాదు. కాకపోతే ఇక్కడ ఒక న్యూస్ క్రియేట్ చేసి ఒక నైతికంగా కూడా పతనం అయిపోయినట్టు లెక్క, అది పత్రికా విలువలు పతనం అయిపోయినట్టు లెక్క. ఒక న్యూస్ క్రియేట్ చేసి దొంగ లిక్కరు తాగటం మూలన నలుగురు చనిపోయారని చెప్పి ఒక ఆథెంటిక్ వార్త ఇచ్చాడంటే ఒక అధికారపూర్వకంగా వాళ్ళంతకు వాళ్ళు నిర్ధారించి ఒక పేపర్లో రాశారంటే ఆ రాసిన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా వాళ్ళ వాళ్ళ మీదే ఉంటుంది. అంటే ఇది ఇంత తప్పుడు వార్త రాయడం అనేది ఎక్కడ చూడం మనం.
అవును,
చనిపోయాడు లేకపోతే బాగాలేదు, లేకపోతే ఎఫెక్ట్ అయ్యారు, లేకపోతే క్వశ్చన్ మార్కు పెడతారు అవునా కాదా అంటానికి. ఇది దీని మీద ఏంటంటే వెంటనే ఈ గవర్నమెంట్ రియాక్ట్ అయింది. తర్వాత దానికి వాళ్ళకి one seventy nine one notice ఇచ్చారు. మరి వాళ్ళు చెప్పింది నిజమైతే నోటీస్ ఇచ్చి మీరు ఎక్కడ జరిగింది ఏంటి మాకు ఎక్స్ప్లెయిన్ చేయమన్నప్పుడు చేయకుండా పారిపోవడం ఎందుకు?
అంతేగా.
అయితే ఒకటి ఇక్కడ వాళ్ళు ఎడిటరు లేకపోతే ఇంకొక వ్యక్తి కాదు, అసలు మేనేజ్మెంట్కే ఇవ్వాలి.
ఓకే,
మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో ఆ సాక్షి మేనేజ్మెంట్కే ఇవ్వాలి. ఎందుకంటే మేనేజ్మెంట్ కూడా బాధ్యులే కదా.
అవును,
Printed and published on behalf of అని ఎవరి మీద ఉంటుందో, లేకపోతే ఎవరి పేరుతో ఆ లైసెన్స్ ఉందో వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తే సరిపోతుంది.
ఓకే,
ఆ పని చేసి స్ట్రిక్ట్గా ఇటువంటి ఇది ప్రెస్ కౌన్సిల్కి అట్లాగే ఈ వీటిలన్నిటి కూడా మన గవర్నమెంటు ఫిర్యాదు చేయాలి.
అవును,
ఎందుకంటే ఈ విధంగా జరుగుతుంది, ఇట్లా తప్పుడు వార్తలు వస్తుంది కాబట్టి దీని మీద సెన్సార్ ఇవ్వాలి, లేకపోతే దీని మీద యాక్షన్ తీసుకోవాలి ఏంటి అనేది చూ చూడాలి.
అంటే సార్ సాక్షి మీద గతంలో కూడా బిఆర్ నాయుడు గారు కంప్లైంట్ చేశారు, సెంట్రల్ వరకు వెళ్ళారు.
సాక్షి టీవీ మీద
అవును, సాక్షి టీవీ మీద. కానీ మళ్ళీ సేమ్ రిపీట్ చేశారు అంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరన్న ఇదా
అంతే కదా. మరి గతంలో టీవీ మీద వాళ్ళు చేశారు, అది కొన్న ఇప్పుడు పెండింగ్లో ఇప్పుడు కూడా ఇంకా పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది ఏది వాళ్ళ లైసెన్సు అయినట్లేదు, స్టే మీద ఉంది.
ఇచ్చారు. అవును, కొలిక్కి రాలేదు. అవును అవును,
అంటే వాళ్ళ ధైర్యం ఏంటి, స్టే తీసుకుని ఎన్నాళ్ళైనా మనం చేయొచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే స్టే మీద పన్నెండు సంవత్సరాల నుంచి స్టే ఏది బెయిల్ మీద బయట ఉండి ఇంతవరకు కూడా ఆయన పన్నెండు సంవత్సరాల్లో కూడా ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్లకుండా కోర్టు వాయిదాలని వాయిదాలను తీసుకుంటా కోర్టుకి అటెండ్ కాకుండా తప్ప ఒప్ప అనేది కూడా తెలియకుండా మరి గడుపుకొస్తున్నారంటే ఆయన ధైర్యం అదే కదా వాళ్ళ వైఎస్ఆర్సీపీది.
బయట ఉన్నారు. అవును,
ఇప్పుడు దీని మీద కూడా ఇట్లా గడుపుతాం, ఏమవుతుంది? ప్రజల్లోకి వెళ్ళాల్సింది ఏంటి? నలుగురు చనిపోయారని వెళ్ళింది, దాన్ని వెనక్కి తీసుకోవాలంటే మళ్ళీ వాళ్ళు అదే పేపర్లో అదే హెడ్డింగ్ అదే చోట వేయాలి, ఇది తప్పు, మేము వార్త, అది కూడా ఎట్లాగా మేము తప్పు చేసాం, మాకు వచ్చిన న్యూస్ తప్పు, మేము ప్రచురించింది ఈ విధంగా ఉంది అనేది క్లియర్గా ఏదైతే ఇదివరకు కోర్టు చెప్పింది, ఇది ఏ సైజులో మీరు ఇదివరకు వేసారో అదే సైజులో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి కొన్నిటికి కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన ఈ పరిస్థితులు కూడా ఉన్నాయి.
అవును. ఓకే. ఓకే. తీర్పిచ్చింది. ఓకే.
కాబట్టి ఇప్పటికైనా సరే ఇటువంటి వాటిని మానేసి, ఇటువంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసి లబ్ధి పొందామనే విషయాన్ని మానేసి ప్రజలకు సేవ చేసి ప్రజల్లోకి వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడి గవర్నమెంట్ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని నిలదీసి అధికార పక్షంలో అవినీతి ఉంటే దాన్ని బయటపెట్టి చేస్తే ఫలితం ఉంటుంది తప్ప ఈ విధంగా తప్పుడు వార్తలు నమ్ముకుంటే వాళ్ళ ఏ యుగం వచ్చేసింది.
అవును సార్.
మీరు చేసింది తప్ప రైటా అనేది చెప్పి ఫ్యాక్ట్ చెక్లో ఐదు రెండు నిమిషాల్లో వచ్చేస్తుంది బయటికి.
అవును సార్.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇంతకుముందు కూడా చూసాం మీటింగుల్లో, కేరళలో జరిగిన మీటింగు లేకపోతే ఇంకో చోటలో జరిగిన ఆ ఫోటోలన్నీ పెట్టి ఈవెన్ మన కంట్రీలో కానీ కూడా తీసి అటాచ్ చేసి కొన్ని కొన్ని ప్రచారాలు చేశారు.
అవును సార్.
ఏమైంది అది? వెంటనే తప్పు అని చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని విత్డ్రా చేసుకుంటున్నారు కదా. దాని వలన ఏమవుతుంది, మీ మీకున్న మీ మీ మీద ప్రజలకున్న నమ్మకం తగ్గిపోతుంది.
అవును. అంటే సార్ ycp కి మరో దెబ్బ, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు ఆల్రెడీ సాక్షి మీద సాక్షి వెనకడుగు వేసిందని అనుకోవాలి, వాళ్ళందరూ స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడున్నారో తెలియకపోవడం.
వెనకడికి ఏముంది, దాక్కున్నట్టే.
<chuckles> పేర్ని నాని గారు కూడా అప్పటి వరకు ఏ నేనంతా మీరెంత అని ఆయన కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఉన్న కేసుకి వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు అంటే ఇది మరో దెబ్బ అని చెప్పేసి ప్రజలు అంటున్నారు.
అంటే ఒకటి, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అపవాదం ఉంది. ఆయన ఏంటంటే అన్నీ లైట్గా తీసుకుంటాడు, మెత్తగా ఉంటాడు, ఏది గట్టిగా యాక్షన్ తీసుకోరు. సో ఆయన ఉన్నప్పుడు ఏదైనా మనం చేయొచ్చు, ఏదైనా ఏది మాట్లాడినా చెల్లుతుంది.
చెల్లుద్ది.
అదే ఇందాక నేను చెప్పాను, ఏది నారాసుర రక్త చరిత్ర అంటే అధికారంలో ఉండి ఏం చేయలే, అధికారంలో అప్పుడు ఆయన సీఎంఏ కదా, ఏం చేయలేకపోయారు కదా.
అవును. <chuckles> అవును. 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 ఆయనే సీఎం.
కాబట్టి మనం ఏం చేసినా చలామణి అవుతుందనే ధైర్యం ఏంటంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆ మెడికల్ కాలేజీ గురించి ఏదో ధర్నా చేయటానికో చూడటానికో వెళ్ళారు. ఆ వెళ్ళింది కూడా అదేం పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్ మెడికల్ కాలేజీ ఏం కట్టింది లేదు, పాడు లేదు. అదేదో అక్కడక్కడ మొదలెట్టి కొద్దిగా గోడలు కొంతవరకు లేచి ఆగిపోయిన మెడికల్ కాలేజీని తీసుకొచ్చి నేను మెడికల్ కాలేజీ పెడదామని చూస్తే అది అసలు మొదలే, అదేమి పెద్ద బిల్డింగ్స్ పూర్తి అవ్వాలా, ఏం ఏమి జరగల.
అవును సార్.
ఈయన పోటీగా ఇక్కడ మొదలెట్టారు. ఏంటంటే మచిలీపట్నం మెడికల్ కాలేజీ చూస్తారు. అసలు మచిలీపట్నం మెడికల్ కాలేజీ తర్వాత ఏలూరు మెడికల్ కాలేజీ, ఈ రెండు మొదలెట్టింది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి ముందే స్టార్ట్ అయినాయి. అంటే కడతాం, కా దానికి బడ్జెట్ అలాట్మెంటు తర్వాత కడతాం స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి చేశారు. ఓకే, అంతవరకు మనం కాదంటానికి లేదు. అయితే ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలి కదా, కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పోలీసులకి వాళ్ళ మీద వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి.
అవును.
రేపు అక్కడికి వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా వచ్చి ఒకవేళ ఘర్షణ జరిగితే అల్టిమేట్గా బాధ్యులు అయ్యేది ఎవరు? పోలీసులు.
అవును.
సస్పెండ్ అయ్యేది ఎవరు? అక్కడ ఉన్న లోకల్ సిఐ ఎస్ఐలు సస్పెండ్ అవుతారు.
అవును.
సో ఏది జరిగినప్పుడు ఒక రాజకీయ పార్టీకి, అది కాకుండా పేర్ని నాని గారు మాజీ మంత్రి, సీనియర్ లీడరు, ఆయన బాధ్యత ఏంటి? మేము ఇక్కడికి వెళ్తున్నామని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్లో వెళ్ళాలి, పోలీసులకు ముందే చెప్పాలి.
అవును.
అట్లా కాకుండా వాళ్ళు వద్దంటే కూడా నాలుగు వందల మందితో వెళ్ళారు, సరే అయిపోయింది. పోలీస్ స్టేషన్ తీసుకొస్తే పోలీసుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీ మీ సంగతి చూస్తాం, అది చూస్తాం, ఈ మీరెవరో తీసుకొస్తాం, కానీ కొద్దిగా వాయిస్ రైజ్ చేసి అవన్నీ వీడియోలు వచ్చినాయి కదా.
అవును అవును సార్.
దాని మీద ఎప్పుడైతే పోలీసులు మళ్ళా నోటీసులు ఇచ్చారో అర్థమైపోయింది ఆయనకి.
అవును.
సాక్షికి నోటీస్ ఇచ్చారు, వాళ్ళు పరారీకి అయిపోయారు, మనకి నోటీస్ ఇచ్చారు, సరే ఇప్పుడు దీని మీద మనం కనుక సరిగ్గా రియాక్ట్ అవ్వకపోతే అరెస్ట్ చేస్తారు గ్యారంటీగా అని చెప్పి వెంటనే మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఆయనకంటే జ్ఞానోదయం అయింది, ఇది ఎంతవరకు మనం చేయాలి, ఎంతవరకు చేయకూడదు.
అంతే.
దానికి తోడు అక్కడ ఎస్పీ గారు కూడా చాలా స్ట్రిక్ట్గా, చాలా ఆయన పర్ఫెక్ట్గా ఇచ్చాడు. ఇది ఈ మన ప్రెస్ మీట్ కూడా ఏ పార్టీని అనలా, మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి స్టేషన్లో అధికారులు విధులు నిర్వహించేటప్పుడు వా ఆ విధుల నిర్వహణకి జరగకుండా ఆపితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఎటువంటి లీడర్ అయినా సరే మేము స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో పార్టీలకి సంబంధం లేదు అనేది ఎప్పుడైతే వచ్చిందో అర్థమైపోయింది.
ఓకే.
ఇక్కడ ఒక పక్క సాక్షి, ఒక పక్క ఆయన స్టేట్మెంటు, తర్వాత ఈ ఫార్టీ వన్ ఏ నోటీసులు, ఇవన్నీ చూసిన తర్వాత ఇక దీన్ని ఇదేదో మనకి చుట్టుకునేటట్టు ఉంది అనుకున్నట్టున్నారు. అందుకని ఆయన వెళ్ళిపోయి మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు.
ఓకే.
కానీ ఎన్ని ఇచ్చినా ఒకటి, పోలీసు వాళ్ళు ఒక లా అండ్ ఆర్డరు చేసేటప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోనూ చేశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటు.
అవును.
కానీ వాళ్ళకేంటి వా ఆ రెస్పెక్ట్ ఇవ్వకపోతే పోలీస్కి ఈ ఒక్క ధర్నాలు లేకపోతే ఒక్క రాజకీయ పార్టీలే కదా కాదు కదా, లా అండ్ ఆర్డరు, అట్లాగే అక్కడ ఉన్న మన పౌరులకి ప్రొటెక్షను, ఇవన్నీ కల్పించాల్సిన బాధ్యత కూడా పోలీస్ మీద ఉంటుంది కదా.
అవును.
పోలీసుల్ని మీరు ఈ విధంగా సులకం చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపు పొద్దున ఆ వ్యవస్థ నవ్వుల పాలు అయిపోతే, వ్యవస్థ కనుక గౌరవం తగ్గిపోతే ఆ నష్టం ఎవరికి? సమాజానికి. ఈవెన్ పేర్ని నాని గారికి కూడా రేపు పొద్దున ఈయన కూడా ఫ్రీగా బయటకు వెళ్ళలేడు కదా.
అవును.
ఇప్పుడు అట్లా అట్లా చూసుకుంటే వీళ్ళకు కూడా అదే ఇబ్బంది కదా, పార్టీలకు కూడా.
అవును.
సో అది ఏంటంటే పోలీసుకి వాళ్ళ పర్మిషన్ తీసుకుని లేకపోతే వాళ్ళ అనుమతి తీసుకుని ఏదైనా ఇల్లీగల్ వన్ సైడెడ్గా ఇవ్వకపోతే కోర్టులు ఉన్నాయి, మీరు కోర్టుకు వెళ్ళండి, పర్మిషన్ తెచ్చుకోండి, కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుని మీరు చేయాల్సింది చేసుకోండి.
అవును.
అంతేగాని దౌర్జన్యంగా చేయటం అంటే ఇప్పుడు ఒక్కసారి కనుక దౌర్జన్యానికి పోలీసులు లొంగితే ఆ వ్యవస్థ పతనం అయిపోతుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా లొంగరు. అది ఇప్పుడు ఈయనకి అర్థమైనట్టుంది, అర్థమైంది కాబట్టి వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
ఓకే, రియలైజ్ అయ్యి okay, right. Thank you so much sir.